ప్రస్తుతం మనం ఖైరతాబాద్ బడా గణేష్ దగ్గర ఉన్నాము. సో ఇక్కడ ఎంవి రావు గారి ఆధ్వర్యంలో చాలా మంది ఇక్కడ కోలాటం అయితే చేస్తున్నారు. ఎంతో మంది కళాకారులు మన దగ్గర ఉన్నారు. సో అసలు ఇది ఎప్పుడు స్టార్ట్ అయింది, ఇది ఎలా ఏంటి, సో పూర్తి విశేషాలు మనం తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్. సో మొత్తం మీ ఆధ్వర్యంలో చాలా మంది కళాకారులు ఇక్కడ ఉన్నారు. సో ఎంతో మంది ఇక్కడికి వచ్చి వాళ్ళు ప్రదర్శిస్తున్నారు. ఎలా అనిపిస్తుంది మీకు ఇక్కడ?
నాకు ఈ 5వ సంవత్సరం నుంచి ఇక్కడికి వస్తున్నానండి. ఇక్కడికి బాగా వీళ్ళ అభిమానంతో దగ్గర దగ్గర అంటే ఎవరికి ఇవ్వలేని పరిస్థితి కూడా మాకు ఇచ్చారు. మా ప్రోగ్రామ్ చేస్తే దగ్గర దగ్గర నేను 10 ఇయర్స్ నుంచి కోలాటం అనేది స్టార్ట్ చేశాను. దగ్గర దగ్గర 800 నుంచి 900 వరకు ఒక 45 బ్యాచ్ల వరకు నేర్పించగలిగాను నేను. ఇప్పుడు ఉన్న వాళ్ళు బోరబండ నుంచి వచ్చారు. నేను 3 మంత్స్ మీద వెళ్ళాను. నేను ఇప్పుడు దగ్గర దగ్గర 5 బ్యాచ్లు దగ్గర దగ్గర ఆ బోరబండ నుంచి దగ్గర దగ్గర 150 నుంచి 200 మంది వరకు ఇక్కడ నేర్పించేసాను నేను అనేది చాలా సంతోషంగా ఉంది. మేము అడగంగానే ప్రోగ్రామ్ మేడం కూడా బాగా ఇచ్చేసి చేశారు. మాతో పాటు ప్రసాద్ గారని మాకు మొత్తం గైడెన్స్ ఇచ్చేసి ప్రతిదీ ఆయనే. ఇక్కడిక్కడ అని కదా, మేము ఆల్రెడీ తిరుమల, తిరుపతి, విజయవాడ, బిర్లా మందిరం, షిరిడి, త్రయంబకేశ్వరి, కాణిపాక, భద్రాచలం, అన్నవరం అన్ని ప్రోగ్రామ్, ట్విన్ సిటీ, లోపల సిటీలు అన్ని ప్రోగ్రామ్స్ కూడా అన్ని కాంటాక్ట్ చేస్తూ ఉంటాను. అందరికీ చేస్తాను.
మేడం, ఇప్పుడు చాలా వరకు కోలాటం అనేది అంతరించిపోతుంది, ఎవరు నేర్చుకోవట్లేదు. ఇప్పుడు యువతకి ఏం చెప్తారు మీరు దీని యొక్క ఇంపార్టెన్స్ గురించి? ఇది నేర్చుకుంటే ఏంటి, ఏం చెప్తారు యువతకి?
చాలా బాగుంటదమ్మా. అందరూ ఒక కళ అందరిలోనూ ఉంటది, కానీ ఎవరు బయటకు తీసుకురావట్లేదు. మన ఎంవి రావు గారు వచ్చాక చాలా మంది బయటకు వచ్చి భగవంతుడి సేవ కాదు, మన అవయవాల్ని మనం శుద్ధి చేసుకుంటున్నాం, చక్కగా ఆరోగ్యం కూడా చక్కగా చేకూర్చుకుంటున్నాం. అది గుర్తించుకుని ఇంకా ఇంకా అందరూ నేర్చుకుని మన గురువు గారి దగ్గర ఇంకా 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 శిష్యులు చాలా పెద్ద బృందం అవ్వాలని, భగవంతుడు చేసే సేవలో కూడా మనకి నిస్వార్థ సేవగా మన ఆరోగ్యాన్ని కూడా చేకూర్చుకుందామని అందరికీ ఒక విన్నపంలాగా విన్నవించుకుంటున్నాం. మీరందరూ కూడా బయటకు వచ్చి మహిళలందరూ చక్కగా అందరిలోనూ ఒక కళ ఉంది, కానీ ఎవరు ఇంట్లోనే అంకితం అయిపోయి సంసార సాగరంలోనే మునిగిపోతున్నారు. అది చేసుకుంటా ఈ మన ఆరోగ్యాన్ని కూడా కాపాడుకుని భగవంతుడు ఇచ్చిన అవయవాలతో మనం ఒక సేవ, ఇది నిస్వార్థ సేవగా చేసుకుంటూ మన అవయవాలను మనం పరిశుద్ధంగా చేసుకుంటూ మన ఆరోగ్యాన్ని కూడా మనం కాపాడుకుంటాం. అందుకు మా గురువు గారికి అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా.
సో చాలా సంతోషంగా అనిపిస్తుంది ఇక్కడ ఇంతమంది కళాకారులు చూస్తుంటే. ఒకప్పుడు చాలా అందరూ కూడా కోలాటం నేర్చుకునే వాళ్ళు చేశారు. ఇప్పుడు చాలా వరకు అంతరించిపోతుందనే చెప్పాలి. ప్రతి ఒక్కరు కూడా ఇది నేర్చుకోవాలి. ఇలాగ భగవంతుని సేవలో దీన్ని వినియోగించుకుంటూ అందరూ కూడా వాళ్ళ కళను ప్రదర్శించాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుందాం. మేడం చెప్పండి, ఇక్కడ మీ జీవితంలో పర్సనల్ గా ఎలాంటి మార్పులు జరిగాయి భగవంతుడు ఇక్కడ రావడం స్టార్ట్ చేశాక, గణేషుని ప్రార్థించడం స్టార్ట్ చేశాక?
మేము నేర్చుకున్న భగవంతుడి దర్శనం కోసం అండి. ఇక్కడికి రావడం అనేది చాలా అదృష్టం. మార్పులు అంటారా, ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ వీలైన వాళ్ళు ఖచ్చితంగా నేర్చుకోవాల్సిన కోలాటం.
శ్రీమాత్రే నమః. ముఖ్యంగా ఈ భక్తి టీవీ వచ్చాక చాలా హిందూ ధర్మం మంచిగా ప్రసిద్ధిలోకి వచ్చిందండి.
మేడం చెప్పండి, ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎలా అనిపిస్తుంది? బడా గణేష్ చాలా దగ్గర నుంచి వస్తున్నారు, సో ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉందండి. మేము ఖైరతాబాద్ గణేష్ ముందు కోలాటం వేయడానికి మేము బోరబండ నుంచి వస్తున్నాం. మా మాస్టరు కోలాటం.
మాది మురళీకృష్ణ కోలాటం అండి. ఎంవి రావు గురువు గారి శిష్యులు మేమందరం కూడాను. మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు ముందుగా మా గురువు గారికి ధన్యవాదాలు. అలాగే ఇంత గణపతి దగ్గర ఇలాంటి ప్లేస్ లో మేము కోలాటం చేస్తున్నామంటే ఏ జన్మలో చేసుకున్న అదృష్టము.
సో ప్రతి ఇయర్ వస్తూ ఉంటారు ఇక్కడికి?
లేదండి, ఇయర్ నుంచి మేము స్టార్ట్ చేసాము.
ఓకే, చెప్పండి మేడం, ఎలా అనిపిస్తుంది వినాయకుని ముందు మీరు కోలాటం చేస్తున్నారు? సో అలాగే పండగ వాతావరణం ఇక్కడ ఎలా అనిపిస్తుంది? ఇంతమంది జనం వచ్చారు, ఎలా అనిపిస్తుంది ఓవరాల్ గా?
చాలా సంతోషంగా ఉందండి. కోలాటం చేయడానికి వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఇలా ప్రతి ఏడు చేసుకోవాలని కోరికగా ఉంది. అందరూ నేర్చుకుంటే ఇంకా సంతోషం. ఇందాక ఆవిడ అన్నట్టు ఆరోగ్యం కూడా చాలా అభివృద్ధి అవుతుంది, మాకు కూడా చాలా బాగుంటుంది. మేమందరం బయటకు వచ్చేటోళ్ళం కాదు, కోలాటం వల్ల వస్తున్నాము.
అవునవును. సో ఈ మధ్యన ఎక్కడ కనిపించట్లేదు, నాకు కూడా సంతోషంగా ఉంది మీరు ప్రత్యేకంగా ఇలా వచ్చి ఎంత ప్రదర్శించడం కూడా.
అన్ని
సో యువతకి ఎంత అవసరం అంటారు దీన్ని నేర్చుకోవడం? దీన్ని
చాలా అవసరమని అంటాను నేనైతే. చాలా యాక్టివ్గా ఉంది. ఎంత అలసటగా ఉన్నా ఆ సాంగ్ ఎట్టేటప్పటికి చాలా హుషారు వచ్చేస్తుంది. అలసటంతా మర్చిపోతాం. అంత మా గురువు గారి దయ, దేవుడి దయ, బాగా చేసుకుంటాం.
ఈ భక్తి టీవీ వల్లే ఇంత మన హిందూ ధర్మం ప్రసిద్ధిలోకి వచ్చింది. మేము ఇప్పుడు కృష్ణ కోలాటం జై శ్రీరామ్ ఎంవి రావు గారి దగ్గర నుంచి వచ్చాము. మేమందరం ఇక్కడ ఈ గణనాథుడి దగ్గర ఆడడం మా అదృష్టంగా భావిస్తున్నాం. మేమందరం లలిత విష్ణు కోలాటం గ్రూప్ అన్ని ఉన్నాయండి. మన హిందూ సాంప్రదాయం ఇంకా పెంచాలన్నదే మా కోరిక. జై.